telangana ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుస్తున్న కేంద్ర ప్రభుత్వం. ఎట్టకేలకు పసుపు బోర్డు. నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల వాంఛ నెరవేరింది. జాతీయ పసుపు బోర్డును ఇందూరులో ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. పసుపు బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రకటన అయితే చేశారు, మోడీ ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ నాలుగున కేంద్ర వాణిజ్య శాఖ దీనిపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసేది అందులో పేర్కొనలేదు. తాజాగా నిజామాబాద్లోని ఏర్పాటు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. దానికి చైర్మన్గా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన భాజపా నాయకుడు పల్లె రంగారంకర రంగారెడ్డిని అయితే నియమించిందనమాట. ఈ మేరకు కేంద్ర వాణిజ్య శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆయన మూడేళ్ల పాటు పదవిలో కొనసాగుతారు. రంగారెడ్డి ప్రస్తుతం భాజపా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. రైతుల పండుగ సంక్రాంతి సందర్భంగా నిజామాబాద్ కేంద్రంగా బోర్డు ప్రధాన కార్యాలయాన్ని అయితే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ అయితే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభిస్తున్నట్లయితే చెప్పారనమాట. సో ఈ విధంగా ప్రపంచ సాగు ప్రపంచవ్యాప్తంగా సాగులో డెబ్బై శాతం, మార్కెట్లో అరవై రెండు శాతం భారత్లోనే కొనసాగుతుందన్నమాట. అందులో కూడా మనకి తెలంగాణ తెలంగాణలో నిజామాబాద్లో ఎక్కువగా అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో తెలంగాణకు పసుపు బోర్డు ఇవ్వడం అనేది చారిత్రాత్మక విషయంగా మారిందనమాట. సో ఎట్టకేలకు తెలంగాణకు సంబంధించి పసుపు బోర్డు అయితే ఇక్కడ స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.